ఫోన్ ఇప్పితేనే వెంటనే చిలక జోస్యం, తర్వాత టారో రీడింగ్, గవ్వల పంచాంగం, గవ్వల జ్యోతిష్యం, ఆ తర్వాత మనం పాచికలు, మన భీముడు కౌరవులు ఆడుకున్నారు కదా అవి, అలా మరి ఇంకా ఇంక ఇప్పితే ఇంకా అసలు రాశి ఫలాలు మాలాంటి వాళ్ళు నామాలు పెట్టేసుకొని, మరి ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రాల్లో విభాగాల్లో ఇంకా హస్త సాముద్రికం ఒకటి కొత్తగా బయలుదేరింది. పాతయే ఈ మధ్యన కొత్తగా చెప్తున్నారనమాట. మరి వీటిలన్నిటి ద్వారా మనము న్యూమరాలజీ ఒకటి కలుపుకోవాలి మళ్ళీ. ఇవన్నీ ఎంతవరకు మనిషి జీవితం మీద ప్రభావితం చూపిస్తాయి, ఇవన్నీ నిజాలేనా అసలు? ఫస్ట్ పాయింట్, మానవుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు? బట్టలు కట్టుకోవడం రాని మానవుడు, ఆకులు కట్టుకుని మర్మామేయాలను దాచుకునేటటువంటి మానవుడు ఈ రోజున జీన్స్, టార్న్ జీన్స్ వేస్తున్నాడు, టీషర్ట్స్ వేస్తున్నాడు, ఆడవాళ్లే ప్యాంట్లు కడుతున్నారు, టీషర్ట్లు వేస్తున్నారు. తప్పేమీ లేదు, ఎదిగిపోవాలంతే అత్యాధునికంగా. అమెరికన్స్తో ఏమరా అమెరికన్స్ బ్రిటిషర్సేనా కమాన్ అని వాళ్ళు కూడా మాకు చిన్నప్పుడు ఏం చేసేవారంటే, మాకు ఆంగ్లో ఇండియన్ టీచర్స్ వచ్చేవారు. Railway mixed high school Rajahmundry. మాకు కిండర్ గార్డెన్ స్కూల్ ఏంటంటే జాక్ అండ్ జిల్ అని స్కూల్ ఉండేది. దాంట్లో మేము రైల్వే స్కూల్ అనమాట. మా పేపర్ క్వశ్చన్ పేపర్ ఎల్కేజీ లెవెల్లో ఎక్కడి నుంచి వచ్చేది తెలుసా? బ్రిటిష్ నుంచి వచ్చేది, లండన్ నుంచి వచ్చేది మా క్వశ్చన్ పేపర్. అంటే రైల్వే పాలసీస్ అలా ఉంటాయి. మాకు senior D P O madam Pramila Bhargav అనే ఐఏఎస్ ఆఫీసర్ భార్య, ఆమె కూడా ఐఏఎస్ ఆఫీసరు రైల్వేకి. మరి ఈ వీళ్ళంతా కూడా మాకు కరస్పాండెంట్లు అనమాట. సో అటువంటి వాతావరణంలో మనకి అక్కడ మేము అబ్జర్వ్ చేసేవాళ్ళం. మా టీచర్స్ ఎలాగొచ్చేవారు, గౌన్లు వేసుకొచ్చేవారు. బ్రిటిషర్స్ బ్రిటిషర్స్ ఆంగ్లో ఇండియన్ సంతానం వాళ్ళు మాకు పాఠాలు చెప్పారు. వాళ్ళ ఇప్పుడు లండన్లోనూ అమెరికాలో మామూలు గౌన్లు వేసుకుంటారు కదా, వాళ్ళని తలదన్నే విధంగా ఇప్పుడు మన భారతీయులు ఆకులు కట్టుకొని తిరిగినటువంటి వాళ్ళు మొత్తం జాతి జాతి అంతా కూడా ఈ రోజున వాళ్ళే మతిపోయేలాగా మోస్ట్ ఫ్యాషన్ డిజైన్డ్ డ్రెస్సెస్ వేసి మతులు పోగొడుతున్నారు. అలాగే అరే ఇండియన్సా మీరు, బ్లాక్స్ మీరంతా, మీకు టెక్నాలజీయే రాదు అని మనల్ని చిన్న చూపు చూసినటువంటి మనల్ని ఆర్యభట్ట, సునీతా విలియమ్స్, కల్పనా చావ్లా, మనం ఎక్కడికి వెళ్ళిపోయాం? అంతరిక్షానికి వెళ్ళిపోయాం. రాకెట్స్, రాకెట్కి ఫ్యూయల్ సప్లై చేసేది ఎవరో తెలుసా? మా తాతయ్య గారు ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్, ఆంధ్ర షుగర్స్. గూగుల్ చేసుకుని చూసుకోండి వస్తుంది. సో ఆయన ఒక రైతుగా మమ్మల్ని ఇలా చేతులు పట్టుకొని, ఆయన మాకే కాదు తణుక తణుకకి తాతయ్య ఆంధ్ర బిర్లా అంటారు ఆయన. మరి అటువంటి రాకెట్లో వెళ్ళేటటువంటి ఈ యుగంలో గవల శాస్త్రం, జ్యోతిష శాస్త్రం, చిలక శాస్త్రం, గా ఇవన్నీ కూడా నిజాలేనా పాచికలు? నిజాలే, పక్కా నిజాలే, ఖచ్చితంగా జరుగుతాయి.
అంటే ఎలాగండి అంటే మనం దుప్పటి కప్పుకొని పడుకోవాలా, మనకు మాత్రం కోట్ల రూపాయలు వచ్చేయాలా, హార్డ్ వర్క్ చెయ్యం. మరి ఎలా వచ్చేస్తాయండి? చిలకొచ్చి చెప్పాలా. అరే దేవతా పక్షులు కొన్ని ఉంటాయి, దేవతా పక్షుల్లో చకోర పక్షి ఒకటి, చిలకొకటి, రామచిలక. కాబట్టి అది ట్రైనింగ్ ఇచ్చాడు, ఈ ఏలు పీకాడు, ఈ ఏలు చూపించాడు కాదు. వెళ్ళి చిలక జ్యోతిష్యం వాడు మరి వాడి జాతకం వాడికే తెలిస్తే వాడు ఫుట్పాత్ మీద ఎందుకు ఉంటాడు అంటున్నా. ఒక్కొక్క చిలక జ్యోతిష్కుడు ప్రాపర్టీ చూడండి, వాడు నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. మీకేం తెలుసు? కోయ జ్యోతిష్యం, కోయ రాజులు వీళ్ళు పెద్ద, ఇదొక పెద్ద ఒక అంటే చిన్న పస ఇది ఇస్తాను నీకు, మూలకిస్తా, నువ్వు చిన్న ఫ్రీ జ్యోతిష్యం అని పిలుస్తాడు. పిలిచి మూలకిస్తా, ఒక ఐదు వందలు పెట్టు. నా దగ్గర దొబ్బేశారు నేను చిన్నప్పుడు, ఇన్ని కొబ్బరికాయలు కొట్టాలా, ఒక వంద కొట్టాలా, వెయ్యి కొట్టాలా అని. మరి వీళ్ళంతా ఏమిటారా అంటే వీళ్ళు పొట్టకుట్టు కోసం చేసుకుంటున్నారు అనుకుంటున్నారు ఏంటి? మరి ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక ఉపాసనా బలం ఉంటుంది కోయ వాళ్ళకి. అంటే కోయ వాడు అమ్మవారి యొక్క ఉపాసన, సోది చెప్పేవాళ్ళు, ఇదొక ఇదొక రకమైన జ్యోతిష్యం. ఇవన్నీ వచ్చేస్తాయి త్వరలో. ఇంకా యూట్యూబ్లో ఇంకా ఖాళీలు ఉన్నాయన్నమాట, సోది చెప్పేవాళ్ళు కూడా తీసుకురావాలి మనం. ఆ తర్వాత ఈ యొక్క వీళ్ళ కూడా. కాబట్టి ఎరుకల ఎరుకల వాళ్ళు చెప్తారు సోది జ్యోతిష్యాన్ని. అంటే ఆత్మని గుచ్చేసి వెళ్ళి ముళ్ళు గుచ్చేసి వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఆడవాళ్ళు కన్యను ఈ పెద్ద మనిషి అవ్వకముందు ఒక పసర దొరుకుతుంది, ఆ పసరతో పాటు పంది రక్తాన్ని తీసుకుని తాగేస్తారు. ఆ అమ్మవారి యొక్క అమ్మవారు ఎవరండి? గ్రామదేవత. గండి మైసమ్మ, కట్టా మైసమ్మ ఎలా అంటున్నారు కదా, అలాగా అడవుల్లో ఉండేటటువంటి ఒక దేవత. ఏ దేవత అయినా గ్రామ దేవత. ఓకే, అందువలన వాక్కిస్తుంది వాళ్ళకి. వాళ్ళు సోది చెప్తామమ్మ సోది అని చెప్పి, ఇదిగో నీ ఆత్మ నీ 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 నుంచి పుట్టినాడు నాలుగో వాడు చనిపోయాడమ్మా, ఎన్నో వాడమ్మా అని ఇదిగో ఒకటి రెండు మూడు అని ఇలా ముట్టిస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తుందంటే వీళ్ళు పంపించినటువంటిది, మీ చచ్చిపోయారు, మీ ఇంట్లో మీ కొడుకు చచ్చిపోయాడు అనుకో, వాడిని వాడిని ఆ సోది అడుగుతారు కదా, వెళ్ళి గుచ్చుద్ది అనమాట. ఆత్మను గుచ్చి పితృలోకం నుంచి తీసుకొచ్చి వాడు వాక్రూపల సామే బసత చిప్పాగ్రే బ్రహ్మరూప సరస్వతి, సరస్వతి ఆ అమ్మవారు వాణి అయి నోటు మీదకి వచ్చి చెప్పుద్ది అనమాట. అలాగా ఒకడు ఫోన్ చేశాడు నాకు, నా శిష్యుడు, గురుగారు మీరు చిత్ర విచిత్రంగా చెప్తారండి చక్కగా, అందుకని మాకు చాలా వినసొంపుగా ఉందండి. నేను చిత్ర విచిత్రం నేను చెప్పడం కాదు, చిత్ర విచిత్రమైన సైన్సులు అవి, జ్యోతిష శాస్త్రాలన్నీ కూడా. కాబట్టి ఇక హస్త సాముద్రికాలు ఏళ్ళే ఒక ఒక స్టూడెంట్ అడుగుద్ది నన్ను, గురుగారు అందరూ ఇలా ముడుచుకునే పడతారు కదండి, అందువలన మా నా మరి ఇలాగ ఏర్పడ్డాయంటే మరి ఇవన్నీ ఒకడికి ఒక్కో రకంగా ఎందుకు ఏర్పడతాయి? ఇప్పుడు నాకు ఇదిగో ఇలాగ కిందకు వచ్చింది, అందరికీ నేను హెల్ప్లు చేస్తా. ఒకడు ఎలా ఉంటాడు, వాడు కఠినాత్మకుడు అవుతాడు. ఎందుకు?
అంటే సాముద్రిక శాస్త్రం కరెక్ట్. మరి ఇక గవ్వలు, ప్రశ్నాచక్రం, ఇవన్నీ కరెక్ట్లే. ఇవన్నీ కూడా అయితే పరిమితి ఉండాలి. చెప్పేవాడిని బట్టి, చెప్పేటటువంటి విధానాన్ని బట్టి, మీరు అడిగేటటువంటి గురు సేవ చేసుకోవాలా, మీరు ధర్మం ఉండాలి మీ దగ్గర. అప్పుడు ఆ జ్యోతిష్యమ్మ తల్లి, చదువుల సరస్వతి ఎలాగుంటో జ్యోతిష్యానికి కూడా ఒక సరస్వతి ఉంటుంది, ఆ తల్లి ఉంటుంది. ఆ తల్లి ఆవహించి చక్కగా నాలిక మీద కూర్చొని చెప్పుద్ది అనమాట. ఇవన్నీ లేకుండా ఇది తప్పండి, అది తప్పండి, ఇది రైట్ అండి, అది రైట్ అండి ఇలా చెప్తే కుదరదు. కాబట్టి జ్యోతిష శాస్త్రాలన్నీ కూడా అది ఏ రంగమైనా ఏదైనా సరే వందకు వంద పర్సెంట్ కరెక్ట్. అయితే శాస్త్రీయంగా ఉండేటటువంటిది మన గ్రహాలు, గ్రహస్థితులను బట్టి ఋషులు ఇచ్చారు కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశి ఫలాలు, లగ్న చక్రాలు ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక క్లియర్గా ఉండి, టైమ్ ఆఫ్ బర్త్ ఉండి, ప్లేస్ ఆఫ్ బర్త్ మీరు పుడితే ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మా గురువు గారి పేరు, అరే మీ గురువుల పేర్లే మీకు తెలియదు. ఇప్పుడు యూట్యూబ్లో జాతకాలు చెప్పేవాళ్ళకి నా గురువు పేరు నేను చెప్తున్నాను, Madhura Krishnamurthy Sastry, all India salute కొడుద్ది. ఇప్పుడు తొంభై ఐదు సంవత్సరాలు దాటిపోయి వైజాగ్లో ఉన్నారు మా గురువుగారు. మా జాతకం చూసినప్పుడు ఏమనేవాడు, గురుగారు మా గురు మహాదశ జరుగుతుంది బాగుంటుందా అండి అంటే, ఏం బాగుండదు, శని మహాదశ అండి తర్వాత అండి, అది కూడా బాగుండదండి, మరి నేను ఎలా బతకాలి గురువుగారు అని అడిగేవాళ్ళం. ప్రేమగా చెప్పేవాడు ఆయన, ఉపాసన చేయ ముందు అని. మరి చల్లా రామగణపతి శాస్త్రి గారు, ఇద్దరు అన్నదమ్ములు, రాజమండ్రి పెద్ద మసీద్ దగ్గర, అందరికీ తెలిసి ఇవన్నీ. వాళ్ళు స్కాలర్స్, తెలుగు మాస్టర్లు వాళ్ళు. అటువంటి స్కాలర్స్ ఏరు ఇప్పుడు చెప్పే నకిలీగాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళకి శాస్త్రం తెలియదు, పాడు తెలియదు. మోహన్ పబ్లికేషన్స్ పుస్తకాలు నిండా రూమ్ రూమ్ అంతా మాదే. గొల్లపూడి సన్స్ వీరస్వామి, మా రాంబాబు వీళ్ళంతా కూడా. మరి ఆ పుస్తకాలన్నీ చిన్నప్పటి నుంచి చదివి చదివి ఒక్క రూల్ అడుగుతారు, మరి చెప్పండి. రవి బుధ శుక్రులు సింహరాశిలో కలిశారు, శని చూస్తున్నాడు, ఒక రూల్ ఉంటుంది. రవి బుధ శుక్రులు కుంభరాశిలో కలిశారు, శని మీకు మీనరాశిలో నుంచి చూస్తున్నాడు, కమాన్ చెప్పండి. ఏదో రకంగా ఇన్ని ఇన్ని క్లాజెస్ ఉంటాయన్నమాట. సో అది చెప్పగలిగేటటువంటి దమ్మున్నప్పుడు డిగ్రీస్ని తీసుకోవాలా. నేను అనేకమైన ఇంటర్వ్యూస్లో నేను చెప్తున్నాను, క్లియర్గా చూసుకోండి, గూగుల్ కొట్టండి, మీకు ఈ యొక్క ఆస్ట్రానమీలో చక్కగా ఈ కుజుడి యొక్క వేగము లేకపోతే గురు యొక్క వేగము స్పీడ్ చూడండి, zero by one by five వస్తుంది. దీని యూనిట్స్ ఏంటో చెప్పండి అన్నాను. చెప్పి క్వశ్చన్ అడిగి ఛాలెంజ్ చేశాను. మొత్తం భారతదేశ వ్యాప్తంగా కాదు, ప్రపంచ దేశాలన్నింటిలో ఉన్నటువంటి జ్యోతిష్కుల్లో ఛాలెంజ్ చేసి అడుగుతున్నాం మనం. కాబట్టి ఆ గ్రహ ఆ వాటి అవి చెప్పండి. చెప్పినప్పుడు మనకి ఇవన్నీ కూడా తెలుస్తాయి. అప్పుడు మీరు జ్యోతిష్కాలు జాతకాలు చెప్దురు కానీ. కాబట్టి ఇవన్నీ కూడా శాస్త్రాలన్నీ కూడా కరెక్ట్. టారో రీడింగ్ పేకలు ఇలా వేస్తాం. టారో రీడింగ్ అంటే ఇలాగ లాటరీగా మనం పేక మీరు ఆడతారు కదా, క్వీన్ వచ్చిందా కింగ్ వచ్చిందా అలాగా చెప్పేవి ఇవన్నీ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా మనకి చక్కగా టాలీ అవుతాయి, సత్ఫలితాలు ఇస్తాయి. కాబట్టి దీన్ని చక్కగా దీన్ని బేస్ చేసుకొని మనం పన్నెండు రాశులు ఈ అన్నింటినీ మిక్స్ చేసి నేను చెప్తున్నాను. ఈ పన్నెండు రాశుల ఫలితాలు ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి, ఈ వృషభ రాశి వారికి హస్త సాముద్రికము, చిలక జోస్యము, టారో రీడింగ్, గవ్వల్ రీడింగ్, పాచికల్ రీడింగ్, ఈ అన్ని జ్యోతిషాలు, రాశి ఫలాలు, మన ప్రశ్న చక్రాలు ఇవన్నీ ఏం చెప్తున్నాయి అసలు వృషభ రాశి వారికి అంటే, వృషభ రాశి వారికి స్త్రీల వల్ల ప్రమాదము అది చెప్తుంది. అందువలన ఈ వారం కనుక మనం కనుక ఈ నెలంతా కూడా మనం స్త్రీలతో సరిగ్గా బిహేవ్ చేయకపోతే ఆడవాళ్ళ మన మీద కేసులు పెట్టేయడానికి అవకాశాలు ఉన్నాయి. అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా కేసులు పెట్టేయడానికి అప్పులు మరి ఉన్నాయి. ఆ విధంగా మీరు జాగ్రత్తగా ఒకళ్ళొకళ్ళు కూడా ముఖ్యంగా ఈ శుక్రుని కాపాడుకోండి. మీ అత్తగారులతో మీకు గొడవలు, మరి ఈ యొక్క బొమ్మని చిలక తీసినప్పుడు జ్యేష్ఠాదేవిని తీసింది కాబట్టి, ధూమావతి అమ్మవారిని తీసింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వృషభ రాశి వాళ్ళు అంతా కూడా. మరి గవ్వలు వేసినప్పుడు మీకు నాలుగు వచ్చింది, గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. పాచికలు కూడా నాలుగునే చూపిస్తుంది కాబట్టి రాహు చాలా డేంజర్ అని చూపిస్తుంది మీకు. కాబట్టి ఈ యొక్క ప్రశ్నా చక్రంలో మనం ఈ యొక్క రాశులను కనుక మనం తీసుకున్నప్పుడు మీనంలో రాహు, శుక్రుడు ఈ యొక్క ధనుసు రాశిలో శని వక్రించి, కుంభరాశిలో మరి గురుడు మీనరాశిలో, మరి కేతువు ఈ యొక్క కన్యారాశి సంచారాలు, అలాగే కుజుడు కర్కాటక రాశి సంచారాలు చేయడం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి దగ్గర వరకు వచ్చి కుక్క కాటేయడానికి చూస్తుంది. మరి అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వృషభ రాశి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ అత్తగారులు వీళ్ళు భార్య వీళ్ళతో కనుక మీరు కాంప్రమైజ్ కాకపోతే మీ మీద four ninety eight A case పెట్టేసేయడము, మరి మీకు కోర్టుల్లో కొంత ఈ యొక్క ఈ దాన్ని ఏమంటారు, మీకు డిపెండెన్స్గా ఉన్నారు కాబట్టి మెయింటెనెన్స్ కేసులు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మంచి ధన ఆదాయాలు కలిగి ఉంటారు వృషభ రాశి వాళ్ళు. రకరకాలుగా ఆదాయాలు మీకు వస్తాయి, కీర్తి ప్రతిష్టలు మంచిగా పెరుగుతాయి. మరి టారో రీడింగ్లో మీకు ఆరు వచ్చింది. మరి ఆరు కూడా మరి ఈ యొక్క డైమండ్స్ రావడము, క్వీన్ రావడము, ఇవన్నిటిని కనుక చూసుకున్నట్లయితే మీరు క్వీన్ లాగా వెలిగిపోతారు ఈ వృషభ రాశి వాళ్ళు ఈ యొక్క నెలలో. మరి మా మృష్టాన్న భోజనాలు తింటారు, బంధుమిత్రులతో కలిసి చక్కటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి ఐదవ ఇంట్లో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన కుటుంబంలో అనేకమైనటువంటి కష్టాలు, మరి మానసిక ఆందోళనలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రిజిస్ట్రేషన్స్ ఆగిపోతాయి. మీరు ఇంకా ఇల్లు కట్టుకో కట్టుకోవాలి, రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మీ పేరు మీద ఉన్నటువంటి ఈ యొక్క స్థలాలు ఏవైతే ఉన్నాయో మరి కుజుడు ఈ యొక్క బలహీనుడై ఉన్నాడు కాబట్టి తక్కువ రేట్లు రావడం జరుగుతుంది. అంటే నష్టమే ఉండదు, మరి మీరు ఆశించినంత కాకుండా మీ సోదరుల్లో ఒకళ్ళు డెవలప్మెంట్ అవుతారు. మీరు ఆ సోదర అయితే అను అవ్వాల్సినటువంటి డెవలప్మెంట్ అవ్వకుండా పరిహారాలు చేసుకోకపోవడం వల్ల కొంత డెవలప్మెంట్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఇవన్నీ కూడా పోగొట్టుకోవడానికి ఐదు రకాల జ్యోతిష శాస్త్రాల సమ్మిళితమైనటువంటి ఫలితం ఏమిటంటే మీకు ఈ పరిహారాలు మనకి కేతు బాగుండలేదు, కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని నుంచి పేద బ్రాహ్మణులకి మనకి చక్కగా సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మరి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో నిర్భయంగా జరిపించుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.